ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో 50 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలుకు కార్యాచరణ సిద్దం చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. జీఎస్టీ స్లాబుల సరళీకరణతో పర్యాటక, సినిమా రంగాలు అభివృద్ది సాధిస్తాయని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పలు పోటీ పరీక్షలకు సన్నద్దమయ్యే నిరుద్యోగ బీసీ యువతకు ఉచిత శిక్షణ అందించినందుకు గాను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖకు స్కోచ్ అవార్డు లభించింది. జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయాన్ని చంద్రగ్రహణం కారణంగా రేపు మధ్యాహ్నం 3:30 నుంచి సుమారు 12 గంటల పాటు మూసివేయనున్నట్లు టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. ఇక వార్తల్లోని వివరాలు. పుస్తక పఠనం ద్వారా విద్యార్థుల జ్ఞాపక శక్తి పెరుగుతుందని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా Vijayawada లోని మొగల్రాజ్పురం పీబీ సిద్ధార్థ ఆడిటోరియంలో పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ విద్యార్థి దశ నుంచే పుస్తక పఠనాన్ని అలవాటు చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో 50 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలుకు కార్యాచరణ సిద్దం చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా కొల్లిపరలో స్మార్ట్ రేషన్ కార్డులను ఆయన నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్మార్ట్ కార్డుతో రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా రేషన్ సరుకులు తీసుకోవచ్చని పేర్కొన్నారు. గుంటూరు జిల్లా తురకపాలెంలో కొందరికి మెలియాయిడోసిస్ అనే వ్యాధి వచ్చినట్లుగా గుర్తించినట్లు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి గ్రామంలో పర్యటించి బాధిత కుటుంబాలను ఆయన పరామర్శించారు. అనంతరం పాతికేయులతో మాట్లాడుతూ,
వచ్చిన వాళ్ళందరికీ ఇన్ఫెక్షన్ వచ్చి సీరియస్ అవ్వదు. ఎవరికైతే బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళల్లో ఎక్కువగా బాడీ అంతా వ్యాపిస్తుంది. అయితే దీనికి కూడా అన్ని రకాల యాంటీబయాటిక్స్ కూడా పనిచేయవు. ఒక 4 రకాల యాంటీబయాటిక్స్ మాత్రమే ట్రీట్మెంట్ వస్తుంది. సిక్ అయిన వాళ్ళకి కంపల్సరీగా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి 2 వారాలు ఐవీ యాంటీబయాటిక్స్ ఇవ్వాలి. అది అయిపోయిన తర్వాత కనీసం 2-3 నెలలు ఓరల్ యాంటీబయాటిక్స్ వాడాలి. వెళ్ళి బ్లడ్ కల్చర్స్ తీసి వాళ్ళకి కొంత యాంటీబయాటిక్స్ ఇచ్చి కొద్దిగా సిక్గా ఉన్న వాళ్ళందరినీ హాస్పిటల్ అడ్మిట్ చేసి ప్రాపర్ గా టెస్టులు చేపిస్తాం.
జీఎస్టీ స్లాబుల సరళీకరణతో పర్యాటక, సినిమా రంగాలు అభివృద్ది సాధిస్తాయని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. బడ్జెట్ ట్రావెలర్, డొమెస్టిక్ పర్యాటకానికి ప్రోత్సాహం లభిస్తుందని మంత్రి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. జీఎస్టీ సంస్కరణలు తెచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ఆయన అభినందనలు తెలిపారు.
జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని వస్తువుల జీఎస్టీ స్లాబ్ను మారుస్తూ తీసుకున్న నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నిర్ణయాన్ని విజయనగరం వాసులు స్వాగతిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాన్యులపై భారం పడకుండా ఈ నిర్ణయం తీసుకున్నారని పేర్కొన్నారు. విజయనగరానికి చెందిన అప్పారావు జీఎస్టీ సంస్కరణలపై ఆకాశవాణితో మాట్లాడుతూ,
ఈ జీఎస్టీలో వచ్చిన సంస్కరణల ఫలితంగా పేదలు, మధ్యతరగతి వర్గాలు వాడే వస్తువులకు 5% జీఎస్టీకే పరిమితం చేశారు. విద్యార్థులు వాడే నోట్బుక్లు, పెన్నులు, ఎరేజర్లపై, ఆహార పదార్థాలపై, మెడిసిన్స్పై, వ్యక్తిగత బీమా, జీవిత బీమాపై కూడా 0% జీఎస్టీకే పరిమితం చేశారు. ఇలాంటి మార్పులను తీసుకొచ్చి పేద ప్రజలకు ఊరట కలిగించినటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్రంలో పలు పోటీ పరీక్షలకు సన్నద్దమయ్యే నిరుద్యోగ బీసీ యువతకు ఉచిత శిక్షణ అందించినందుకు గాను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖకు స్కోచ్ అవార్డు లభించింది. ఈ అవార్డు రావటం పట్ల బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత హర్షం వ్యక్తం చేశారు. నిరుద్యోగ బీసీ యువతను ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నత స్థానాల్లో నిలపాలన్న లక్ష్యంతో శిక్షణ అందజేసినట్లు మంత్రి తెలిపారు. ఈ నెల 20వ తేదీన ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో ఈ అవార్డును ప్రదానం చేస్తారు. దేశంలో నీటి కొరత నిర్వహణకు సంబంధించి పెరుగుతున్న సవాళ్లను ఎదుర్కొనేందుకు జలవనరుల సంరక్షణ భారతదేశంలో జాతీయ ప్రాధాన్యతగా మారింది. ఇందులో భాగంగా ఈ సవాళ్లను పరిష్కరించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గుజరాత్లోని సూరత్లో 2024 సెప్టెంబర్ 6న జల్ సంచయ్ జన్ భాగీదారీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ రోజుతో ఈ కార్యక్రమం ఏడాదిని పూర్తి చేసుకుంది. జల్ సంచయ్ జన్ భాగీదారీ కార్యక్రమం కింద నీటిని పరిరక్షించడం, వర్షపు నీటి ఆధారిత పంటలను ప్రోత్సహించడం, సమర్థవంతమైన భాగస్వామ్యంతో స్థిరమైన సాగు పద్ధతులు వంటి అంశాలపై ప్రజల్లో కేంద్ర ప్రభుత్వం విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. చంద్రగ్రహణం కారణంగా రేపు మధ్యాహ్నం 3:30 నుంచి సోమవారం తెల్లవారుజామున 3 గంటల వరకు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని సుమారు 12 గంటల పాటు మూసివేయనున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నెల 8వ తేదీ తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాతంతో ఆలయ తలుపులు తెరిచి ఉదయం 6 గంటల నుంచి శ్రీవారి దర్శనం భక్తులకు పునఃప్రారంభమవుతుందని టీటీడీ పేర్కొంది. ఇక మరోవైపు Vijayawada లోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి వద్ద కూడా ఇదే తరహాలో ఆలయం మూసివేయనున్నట్లు ఆలయ అధికారులు చెప్పారు. ఇక తిరుపతి జిల్లాలోని వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తి ఆలయాన్ని మాత్రం తెరిచి ఉంచనున్నట్లు దేవస్థానం అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. జీఎస్టీ రేట్ల హేతుబద్దీకరణతో రైతులకు మేలు జరుగుతుందని రాష్ట్ర poultry federation vice chairman Tummala Kutumbarao అన్నారు. జీఎస్టీ సంస్కరణలపై Vijayawada లో ఆయన ఈరోజు ఆకాశవాణితో మాట్లాడుతూ పేద, మధ్యతరగతితో పాటు వ్యవసాయ, పశుసంవర్ధక శాఖ రంగాల్లో కొత్త జీఎస్టీ స్లాబ్స్ కీలక మార్పులు తీసుకువస్తాయని వివరిస్తూ,
లేయర్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా దీని ఇంపాక్ట్ లేదు, కానీ ఇండైరెక్ట్ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎగ్ కన్సంప్షన్ ప్యాటర్న్ మనం చూస్తే వరల్డ్ వైడ్గా డిస్పోజల్ ఇన్కమ్ మీద బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఇది స్మాల్ బిజినెస్ దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి ప్రతి అక్రాస్ the society అందరికీ ఈ జిఎస్టీ వల్ల బెనిఫిట్ జరగబోతుంది. ఎక్కడైతే ఇన్కమ్ పెరిగిందో అక్కడ ఎగ్ కన్సంప్షన్ పెరిగింది, దాంతోపాటే హెల్త్ కూడా ఇంప్రూవ్ అయింది. మా ఇండస్ట్రీకి ఇది ఇండైరెక్ట్గా ఒక వరం అని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు చెప్తున్నాం కేంద్ర ప్రభుత్వానికి.
ఈ నెల 9వ తేదీ నుంచి దుబాయ్ వేదికగా ప్రారంభమైన ఆసియా కప్ క్రికెట్ పోటీలు ఈ నెల 28వ తేదీ వరకు జరుగుతాయి. మొదట మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ జట్ల మధ్య జరుగుతుంది. ఈ నెల 10వ తేదీన యుఏఈతో భారత్ తొలి మ్యాచ్ ఆడుతుంది. రైతులకు యూరియా అందుబాటులో ఉంచేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. యూరియా నిల్వలకు సంబంధించి జిల్లా కలెక్టర్ పలు ఫెర్టిలైజర్ దుకాణాలను ఈరోజు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు తగిన మోతాదులో యూరియా వాడకంపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. జిల్లాలో సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇప్పటికే 2,951 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని పేర్కొంటూ,
మనకు జిల్లా స్థాయిలో ఒక జాయింట్ టాస్క్ ఫోర్స్ కమిటీ ర్యాండమ్గా కొన్ని షాప్స్ని ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. రైతులందరితో కూడా మాట్లాడి దాని గురించి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నెల సెప్టెంబర్కి 6,900 మెట్రిక్ టన్స్ యూరియా అవసరం ఉంటే ఇప్పటికే 2,951 మెట్రిక్ టన్స్ అందుబాటులో ఉన్నది. ఎక్కడెక్కడ ఇబ్బందులు తెలుస్తున్నాయి అవి వెంటనే పరిష్కారం చేసే పనిలో జిల్లా యంత్రాంగం ఉన్నది. దీనికి కావాల్సినటువంటి అన్ని సహాయ సహకారం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మరియు రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉన్నది.
వాతావరణం. పశ్చిమ వాయవ్య దిశగా ఏర్పడిన అల్పపీడన ద్రోణి ఆంధ్రప్రదేశ్, ఒడిషా, తెలంగాణ వైపు కదిలే అవకాశం ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రానున్న 4 రోజుల పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఈరోజు అంతర్జాతీయ రాబందుల అవగాహన దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. రాబందులు అనగానే మనందరికీ మనసులో ప్రతికూల భావనే కలుగుతుంది. కానీ సమస్త జీవకోటికి అవి చేస్తున్న పారిశుద్ధ్య సేవ అనన్య సామాన్యమైంది. ప్రపంచంలో మనుషులకు మాత్రమే మరణం అనంతరం అంత్యక్రియలు జరుపుతారు. మానవేతర కళేబరాలు అన్నీ ప్రకృతిలో అలాగే ఉండిపోతాయి. అయితే అవి ఆ కళేబరాలను ఆహారంగా స్వీకరించి ప్రాకృతిక పరిశుభ్రతను, పర్యావరణ సమతుల్యాన్ని కాపాడుతున్నాయి. రాబందులు ఆ పని చేయకపోతే మనం అనేక రకాల వైరస్ల బారిన పడి ప్రమాదంలో పడతాము. అందుకే రాబందులను పరిరక్షించుకునేందుకు సెప్టెంబర్ నెల మొదటి శనివారాన్ని అంతర్జాతీయ రాబందుల అవగాహన దినోత్సవంగా నిర్వహిస్తున్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో 50 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలుకు కార్యాచరణ సిద్దం చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. జీఎస్టీ స్లాబుల సరళీకరణతో పర్యాటక, సినిమా రంగాలు అభివృద్ది సాధిస్తాయని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పలు పోటీ పరీక్షలకు సన్నద్దమయ్యే నిరుద్యోగ బీసీ యువతకు ఉచిత శిక్షణ అందించినందుకు గాను రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖకు స్కోచ్ అవార్డు లభించింది. జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.